రుద్రానికి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య ఆనందంలో రాజ్, అప్పు, అపర్ణ షాక్లో రాహుల్, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రానికి ఊహించని షాకు కావ్య ఇవ్వడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్య ఖర్చు తగ్గించాలన్న ఉద్దేశంతో ఇంకా కావ్య వాళ్ళ కారు ఒకటి ఉంచి మిగిలిన కార్లన్నీ కూడా ఏ షోరూమ్ నుంచి అయితే తీసుకొస్తారో ఆ షోరూమ్కి వెనక్కి పంపించేస్తుంది. అది కాస్త చూసిన రుద్రాని ఇటు రాహుల్ ఇద్దరూ కూడా ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి మరింత గొడవ పెంచాలి, కావ్యను నడి రోడ్డు మీద నిలబెట్టాలి అంటూ ఇంకా రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళు లోపలికి వెళ్ళి, అన్నయ్య నువ్వు ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్తావు అని చెప్పనేసరికి కారులో వెళ్తాను అనగానే, కారులో వెళ్ళాలి అంటే కారు ఉండాలి కదా అన్నయ్య అని చెప్పనేసరికి కారు లేకపోవడం ఏంటి అనగానే, లేదన్నయ్య కారు లేదు, కావాలంటే వెళ్ళి బయటికి వెళ్ళి చూసుకో, రాజ్ కావ్య వేసుకెళ్లారు ఒకే ఒక్క కారు, మిగిలిన వాళ్ళెవరికి కారు లేవు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుభాష్ అయితే. కారులు లేవా అనుకుంటూ బయటికి వెళ్ళేసరికి, లేదు మామయ్య కార్లేమీ లేవు అంటూ కావ్య ఫోన్ చేసి చెప్తుంది. అదేటమ్మా కావ్య, మరి మేము ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అని చెప్పాను కానీ ఒకే ఒక్క కారుంది, మమ్మల్ని డ్రాప్ చేసి ఇంటికి వస్తుంది, ఇంటికి వచ్చిన తర్వాత మీరు అదే కారులో ఆఫీసులో డ్రాప్ అయిపోండి, అప్పుడు కారు ఎవరికి అవసరమో ముందుగా ఎవరు వస్తారో ఆఫీస్ నుంచి వాళ్ళకి డ్రైవర్కి ఫోన్ చేస్తే డ్రైవర్ వచ్చి పికప్ చేస్తాడు, ఒక్క కారు మాత్రమే తిరుగుతుంది, అన్ని కార్లు తిరుగుతుంటే రెంటు డీజిల్కి చాలా ఖర్చు అవుతుంది మామయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుభాష్, అపర్ణ, ఇంద్రాదేవి వీళ్ళంతా షాక్ అవుతారు. అసలు కావ్య ఎలా ఎందుకు చేస్తుంది, ఏం జరుగుంటుంది అని చెప్పి ఇంకా రుద్రాని అయితే అపర్ణ అయితే ఆలోచిస్తూనే ఉంటుంది. ఇంకా సుభాష్ని పిలిచి అడిగేసరికి, ఏమో ఏం అర్థం కావట్లేదు అపర్ణ, కావ్య ఎందుకు రోజు రోజుకు ఎంత స్ట్రిక్ట్గా రూల్స్ పెడుతుందో నాకు అర్థం కావట్లేదు. మొదట్లో క్రెడిట్ కార్డులు తగ్గించింది, తర్వాత టిఫిన్ తగ్గించింది, తర్వాత వంటలు తగ్గించింది, ఇంకా తర్వాత ఎవరికీ ఒక్క రూపాయి లేకుండా చేసింది, ఇప్పుడేమో కార్లు కూడా తగ్గించేస్తుంది. కావ్య ఇదంతా ఎందుకు చేస్తుంది? ఖర్చు తగ్గించడం కోసమా? ఖర్చు తగ్గించాలని ఎందుకు అనుకుంటుంది అంటే అంతకు మించి ఖర్చు ఏదో జరగబోతుందనేది కావ్య ఆలోచన. ఆ ఖర్చును తట్టుకోవాలంటే ఇంట్లో వాడే ఖర్చును తగ్గించాలనే కావ్య ఆలోచిస్తుంది అని చెప్పనేసరికి, అంటే అంత పెద్ద సమస్య ఏదో వచ్చిందే ఉంటుందండి, అందుకే కావ్య రాజ్ ఇద్దరు కూడా వాళ్ళలో వాళ్ళే మదన పడుతున్నారు అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఇంకా రుద్రాని ఈ మాటల్ని అడ్డు పెట్టుకుని ధాన్యలక్ష్మిని బాగా రెచ్చగొడుతుంది. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఆటోలో వెళ్ళాలా ధాన్యలక్ష్మి, లేక కాలినడకన వెళ్ళాలా? ఆటోలో వెళ్ళడానికైనా డబ్బులు కావాలి కదా, పైగా ఆటోవాడు డబ్బులకి బిల్లు కూడా ఇవ్వడు. మరి అలాంటి తప్పుడు బిల్లు తీసుకురాకుండా మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవడానికి లేదు కదా. ఇప్పుడు ఏం చేయాలి ధాన్యలక్ష్మి? మన ఇల్లు హాస్టల్ కంటే దారుణంగా తయారైపోయింది కదరా ధాన్యలక్ష్మి. నువ్వు ఇలాగే సైలెంట్గా ఉంటే ఎలా కుదురుతుంది? నువ్వు రెచ్చిపోవాలి, నువ్వు మాట్లాడాలి. సాయంత్రం కావ్య రావడంతో అటు ఇటు తేల్చేసే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నిద్రపోకుండా అయినా సరే మొత్తానికి ఈ కథకు ఒక సారాంశం అయితే తీసుకురావాలి. ఈ ముగింపు తీసుకురాకపోతే మాత్రం చాలా కష్టం అని చెప్పి రుద్రాని కాస్త ధాన్యలక్ష్మిని బాగా రెచ్చగొడుతుంది. అలా రెచ్చగొట్టేసరికి రాని కావ్య వస్తుంది కదా అప్పుడు చూద్దామని చెప్పి ధాన్యలక్ష్మి కాస్త ఈగిల్గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకు కావ్య ఇలా కార్లు కూడా తీసేసావా అనగానే, మనం ప్రతీ నెల 20 కోట్లు కట్టాలండి, ఒక్క 5 నెలలు ఓపిక పడితే మిగిలి ఇంట్లో వాళ్ళందరికీ అలవాటైపోయింది, ఆ తర్వాత చేయొచ్చు. ఇలాగా తింటూ కూర్చుంటే కొండలైనా తరిగిపోతాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినప్పుడు మనం ఎలా తట్టుకుంటాము? అందుకోసమనే ఇదంతా నేను అనేది. ఎవరు ఎన్ని అనుకున్నా పర్వాలేదు, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నన్ను ఎంత తిట్టుకున్నా పర్వాలేదు అని చెప్పి కావ్య అనేసరికి, సరే నీ ఇష్టం కావ్య, మీరైతే నాకు సపోర్ట్గా ఉంటారు కదా అనగానే, మరి నీకు నేను సపోర్ట్ లేకపోతే ఎవరుంటారు? నువ్వు ఎప్పుడూ ఏది నీ స్వార్థం కోసం చేసుకోలేదు, తాతయ్య గారి పేరు నిలబెట్టడం కోసమే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు, నేను అర్థం చేసుకోగలను అంటూ ఇంకా రాజైతే కావ్యకు సపోర్ట్గా ఉంటాడు. ఇంకా సాయంత్రం కావ్య వాళ్ళు ఇంట్లోకి గుమ్మాల్లో ఇలా అడుగు పెట్టడంతోటే, బాగుందమ్మా, చాలా బాగుంది, మొదట్లో క్రెడిట్ కార్డులు కట్ చేసావు, తర్వాత టిఫిన్లు కట్ చేసావు, ఇప్పుడేమో ఏకంగా కార్లు కూడా తీయించేసావు. అంటే మేము దుగ్గిరాలింటి ఇంటి కోడళ్ళు నడిచెళ్ళాలనా నీ ఉద్దేశం అనగానే, ఏంటి రుద్రాణి గారు, ఏంటి ధాన్యలక్ష్మి గారు, నేను రావడంతో మొదలు పెట్టేశారు, నేనేమన్నా మీకులా ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నాను అనుకుంటున్నారు ఏంటి? నేను ఆఫీస్కి వెళ్ళి కష్టపడి వస్తున్నాను. అయినా చిన్నత్తయ్య మీకైతే ఇంట్లో భాగం హక్కు అధికారం ఉంది, రుద్రాణి గారికి ఏం హక్కు అధికారం ఉందని ఆవిడతో కలిసి మీరు ఇదంతా చేస్తున్నారు? ఈ రోజు కాకపోతే రేపైనా సరే మీకు ఇందులో భాగం వస్తుంది. రుద్రాణి గారికి ఎలాంటి భాగం లేదు, ఆల్రెడీ తాతయ్య గారు ఎప్పుడో చెప్పేశారు. రుద్రాణి గారికి కేవలం తినడానికి తప్ప కొడుకు ఆస్తులు ఏమీ రాసి పని లేదు అని. కొడుకు సంపాదించుకోవాలి, సోమరిపోతులా ఎడ్డిగాడిదలా ఎదిగి ఇంట్లోనే కాలక్షేపం చేస్తూ తల్లి కొంగు పట్టుకుని తిరగడం కంటే బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు కదా. జాబ్ చేసుకుని ఆ డబ్బులన్నీ సేవింగ్ చేసుకుంటే బోల్డ్ డబ్బులు దాచుకోవచ్చు. అంతేగాని తల్లి వెనకాల కుక్కపిల్ల తిరిగినట్టుగా తిరిగితే ఎలా కుదురుతుంది? మీరైనా చెప్పాలి కదా. కళ్యాణ్ ఏమీ చేత కాదు అని ఇంట్లో కూర్చున్న కళ్యాణే ఈరోజు ఆటో నడిపాడు, పైగా ఇప్పుడు మళ్ళీ లిరిక్స్ రైటర్గా ఒక గొప్ప స్థాయికి వచ్చాడు. ఎందుకు పనికి రాడు అనుకున్న కళ్యాణి అంతలా వచ్చినప్పుడు ఇంజనీరింగ్ చదివి ఇంట్లోనే ఖాళీగా కూర్చుని ఉన్నాడు. మరి రాహుల్ ఏదో ఒకటి చెయ్యాలి కదా. అయినా మీరు వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారేంటి చిన్నత్తయ్య? వాళ్ళకి మీకు సాపత్మా ఏంటి? వాళ్ళెవరు? ఈ ఇంటి వారసులు కూడా కాదు. మీరెవరు? దుగ్గిరాలింటి చిన్న కొడుకు భార్య అంటే దుగ్గిరాలింటి చిన్న కోడలు. మీకు వాళ్ళకి ఒకే పోటీయా? ధాన్యలక్ష్మి గారు సారీ రుద్రాణి గారిని మీరు సపోర్ట్ చేస్తే మీకు కూడా ఏమీ లేకుండా పోతుంది. మీరు చిన్నత్తయ్య ఈ ఇంటి కోడలు, అది అర్థం చేసుకోండి. మీకు హక్కు అధికారం ఉంది చిన్నత్తయ్య. రుద్రాణి గారికి ఏ హక్కు అధికారం లేదు. ఆవిడని అసలు మీ విషయంలో కలగ చేసుకొనివ్వద్దని చెప్పండి. మీరు కొన్ని రోజులు ఓపిక పడితే అంతా మంచే జరుగుతుంది. మన ఆస్తి రెట్టింపు అయ్యేటట్టే చేస్తాం కానీ ఖర్చు పెట్టేది లేదు. మీరు 1 లక్ష మాత్రమే తీసుకుంటున్నారు, కానీ రుద్రాణి గారు వచ్చి డబ్బులు తీసుకుంటున్నారు, కొడుకు వచ్చి డబ్బులు తీసుకుంటున్నారు. ప్రకాశం మావయ్య గారికి ఒక్క రూపాయి అవసరం లేదు. మీకు మాత్రం ఎంత కావాలి? 1 లక్ష, 2 లక్షలు. కానీ రుద్రాణి గారు కొడుకు కలిసి 5 లక్షలు తీసుకుంటున్నారు. ఇవ్వనని చెప్తుంటే మీతో సపోర్ట్ చేయిస్తున్నారు. ఎందుకు చిన్నత్తయ్య? వాళ్ళకి మీరు ఎందుకు సహాయం చేయాలి? అసలు ఆవిడ బుద్ధి ఎలాంటిది? ఇప్పుడు ఇంతకు ముందు వరకు ఆవిడ్ని మాత్రమే తిట్టేవారు, ఇప్పుడు మిమ్మల్ని కూడా ఎందుకు తిడుతున్నారు? ఆవిడతో సావాసం చేయడం వల్ల మీరు మీ పరువును తీసుకుంటారా చిన్నత్తయ్య? ఆవిడతో మాట్లాడకండి, ఆవిడ జోలికి వెళ్ళకండి, ఆవిడొచ్చి మీతో మాట్లాడాలని ప్రయత్నించినా మాట్లాడకండి, మీ పరువును మీరు తగ్గించుకోకండి అంటూ ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది కావ్య. అయితే రుద్రానికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ధాన్యలక్ష్మి నేను ఇంతలా పదును పెట్టి ఎన్ని రకాలకి ఇలా ప్రయత్నం చేసి మొత్తం సానపెట్టి కరెక్ట్గా కోతకొచ్చే సమయానికి కావ్య ఏంటి ఇలా నీళ్లు చల్లేస్తుంది? ఇప్పుడు ధాన్యలక్ష్మి మారిపోతుందా ఏంటి? నన్ను దూరం పెడుతుందా ఏంటి? అలా గనక పెడితే నిజంగా నాకు ఇందులో ఏ ఒక్క రూపాయి రాదు. ధాన్యలక్ష్మి కాస్త సైలెంట్ అయిపోయింది అనుకో, ఇంకా నా పని అయిపోయినట్టే అనుకుంటూనే రుద్రాని అనుకుంటూ ఉండేసరికి ఇంకా చెప్పండి చిన్నత్తయ్య, మీరే ఆలోచించండి అనగాని, అవును కావ్య, నువ్వు చెప్పింది నిజమే. నేను రుద్రాని మాటలు విని ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో చెడ్డదానిగా మారిపోయాను. నిజానికి నా స్వభావం అది కాదు. మన కుటుంబం బాగుండాలి. మరి మన కుటుంబంలో ఆవిడెక్కడుంది రుద్రాణి గారు? ఆవిడ అసలు మనకు పనికొస్తుందా? రుద్రాణి అసలు పనికొస్తుందా మన కుటుంబంలో? మీరే అర్థం చేసుకోండి చిన్నత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా కన్ఫామ్ ధాన్యలక్ష్మి మొత్తం మనల్ని నమ్మదురా, అయిపోయింది. కావ్య ఫుల్లుగా మనకి మామూలు షాక్ ఇవ్వలేదు, దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది మాట. ధాన్యలక్ష్మిని మనం ఎన్ని రోజుల నుంచి బాగా పదును పెట్టామో మొత్తానికి ఒక్క రోజులో కొన్ని మోటివేషన్ స్పీచెస్ ఇవ్వడంతో సూక్తులు చెప్పడంతో ధాన్యలక్ష్మి మొత్తం మారిపోయింది. ఇంకా రుద్రాణిని దగ్గరికైతే రానివ్వదురా అని చెప్పనేసరికి ఏం కాదు మమ్మీ అనగానే లేదు లేదురా ధాన్యలక్ష్మిలో మార్పు వచ్చేసింది అని చెప్పి ఇంకా అనుకునేలోపు అవును కావ్య, నేను చేసిన తప్పేంటో నాకు ఇప్పుడు అర్థమైంది, ఇంకెప్పుడు రుద్రాణితో మాట్లాడను, రుద్రానికి నాకు పొంతనేంటి, నేను ఇంటి కోడల్ని, రుద్రాణి ఎంత ఆఫ్టర్ ఆల్ మేనేజర్ కూతురు, ఈ ఇంటికేమీ వారసురాలు కాదు కదా, ఆస్తిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వవలసిన అవసరం లేదు, అది మా చిన్నత్తయ్య అంటే. ఇక మీదట మరి నాకు సపోర్టుగా ఉంటారు అనగానే సపోర్టుగానే ఉంటాను, నాకు ఏదైనా అవసరమైతే నిన్ను అడుగుతాను, నీకు ఇవ్వాలనిపిస్తే ఇవ్వి, లేకపోతుంటే తర్వాత ఇవ్వి, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఒక్కసారిగా అపర్ణ, ఇందిరాదేవి, ప్రకాశం, సుభాషు, రాజు, స్వప్న మొత్తం అందరూ కూడా షాక్ అయిపోతారు. కావ్య ఎవరినైనా మార్చేస్తుందని తెలుసు కానీ ఇంత విరోధులా ఉండే మనిషిని కూడా తన మాటలతో, తన మాటకారితనంతో ఇంతలా మార్చేస్తుందని అస్సలు అనుకోలేదు అనుకుంటూనే ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. ఇంకా రుద్రాణి రాహులు అయిపోయిందిరా, అంతా అయిపోయింది, మామూలుగా రాలేదు షాకు, నాకు చాలా తలపొట్టుకుంది రాహుల్, నేను గదిలోకి వెళ్ళి పడుకుంటాను అంటూ ఇంకా వెళ్ళిపోతారు రుద్రాణి రాహుల్ అయితే. ఇంకా ధాన్యలక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. మొత్తానికైతే ధాన్యలక్ష్మికి భలే మంత్రం వేశావు కావ్య, నిజంగా చాలా బాగా మాట్లాడావు. ధాన్యలక్ష్మి ఇంకా జన్మలో రుద్రాణితో మాట్లాడడానికి కూడా చిరాకు పడుతుంది. ఒకవేళ రుద్రాణియే వెళ్ళి ధాన్యలక్ష్మితో మాట్లాడడానికి ప్రయత్నించినా ధాన్యలక్ష్మి మాత్రం మాట్లాడదు. అంత బాగా ధాన్యలక్ష్మి మనసును మార్చేశావు, అసలు నేను కూడా అనుకోలేదు ఇలా మాట్లాడాలని, నిజంగా నీ తెలివికి హ్యాట్సప్ కావ్య అంటూ ఇంకా అందరూ మాట్లాడేసరికి ఏముంది, ఇంట్లో చిన్నదానికి పెద్దదానికి గొడవ చేసేది చిన్నత్తయ్య, చిన్నత్తయ్యని రెచ్చగొట్టేది రుద్రాణి గారు. వాళ్ళిద్దరినీ దూరం చేయాలి అంటే మన వల్ల కాదు. రుద్రాణి గారి గురించి ధాన్యలక్ష్మి అత్తయ్యకి తెలియచేసి ఆవిడ స్థాయి ఏంటో తెలియచేస్తే ఆవిడే దూరం పెడుతుందని ఆలోచించాను, అందుకే ఇలా మాట్లాడాను. నేను వేసిన మంత్రం కాస్త బాగా పనిచేస్తుంది అని చెప్పనేసరికి సూపర్ కావ్య, నిజంగా నువ్వు గ్రేటు, తాతయ్య గారు ఆస్తి మొత్తం నీకెందుకు రాసిచ్చారో నాకు ఈరోజు అర్థమైంది అంటూ రాజ్ కూడా కావ్యను మెచ్చుకునేసరికి కావ్య చాలా సంతోషపడిపోతుంది. వెళ్ళు వెళ్ళు, భోజనాలు చేసి రెస్ట్ తీసుకోండి, ఆఫీస్కి వెళ్ళి కష్టపడి వచ్చారు అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి కావ్య రాజులు ఇద్దరు కూడా పైకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి భోజనం చేస్తారు. ఇంకా కావ్య పక్కన వచ్చి కూర్చుంటుంది ధాన్యలక్ష్మి. కావ్యే వడ్డిస్తూ ఉంటుంది. ఇది వేయమంటారా చిన్నత్తయ్య అనగానే వేయి కావ్య, నీ చేత్తో ఏదేసినా తింటాను అంటూ మాట్లాడేసరికి ఇంకా రుద్రానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రుద్రానికి షాక్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.